డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏవో నీతి మాటలు చెబుతా ఉన్నాడు. ఒకసారి ఆ మాటలు విందాం. రాండి సార్ పవన్ కళ్యాణ్ గారు, చెప్పండి.
మీకు న్యాయం చేస్తామని చెప్పి మిమ్మల్ని ఎగదోసి పబ్బం గడుపుకుంటే మీరు దయచేసి అలాంటి వాళ్ళలో పడకండి.
మాటలు చెప్పి పబ్బం గడుపుకోవటం గురించి పవన్ కళ్యాణ్ గారు మీరు చెబుతుంటే నవ్వు వస్తూ ఉంది. గవర్నమెంట్ ఫామ్ అవగానే సుగాలి ప్రీతిది ఫస్ట్ కేసు అన్నారు. పార్టీ అధికారం రాకముందు ఇష్టానుసారంగా మాటలు చెప్పి పబ్బం గడుపుకున్నారు. పార్టీ అధికారం వచ్చింది, సుగాలి ప్రీతికి ఏం న్యాయం చేశారు? 30,000 మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారు. పార్టీ అధికారం రాగానే వాళ్ళు వెనక్కి తీసుకొస్తానని చెప్పేసి ఎన్నికలకు ముందు ఇష్టానుసారంగా ప్రచారం చేసి పబ్బం గడుపుకుంది నువ్వు కదా. వాలంటీర్లకి 5,000 రూపాయలని 10,000 పెంచుతామని చెప్పేసి ఇష్టానుసారంగా ప్రచారం చేసి మాటలు చెప్పి మోసం చేసి పబ్బం గడుపుంది నువ్వు కదా. త్రిశీల వ్యూహం అంటూ నియోజకవర్గానికి 500 మంది చొప్పున 10 లక్షలు లోన్ ఇప్పించి పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతా అని చెప్పేసి ఇష్టానుసారంగా ప్రచారం చేసి పబ్బం గడుపుకుంది నువ్వు కాదా పవన్ కళ్యాణ్ గారు? నీ మాటలు నీ విధానం చూస్తూ ఉంటే చాలా నవ్వొస్తా ఉంది నాకైతే. ఇవి ఇది కాదు, చెప్పుకుంటూ పోతే పవన్ కళ్యాణ్ గారు మీ గురించి చాలా ఉన్నాయి. మనకెందుకు సార్ పవన్ కళ్యాణ్ గారు నీతి మాటల్లో? హ్యాపీగా పావలా సింగ్ సినిమా తీసుకున్నామా, టికెట్ 1000 రూపాయలు పెంచుకున్నామా, కడుపు నిండా తిన్నామా, హ్యాపీగా పనుకున్నామా ఫామ్ హౌస్లో అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఇంకెక్కువ తక్కువ మాట్లాడితే ప్రజలు మొహం మీద ఊస్తారన్న సంగతి గుర్తుపెట్టుకోండి. జై హింద్.